ఇందులో ఉన్నాయి సార్ దీనికి నెక్స్ట్.
ఉందా? Right, next next ఈ ఆర్ఓబి ఎప్పుడు కంప్లీట్ అవుతుంది?
పర్మిషన్ ఇచ్చిన వన్ అండ్ హాఫ్ మంత్ లో మనం ఒక right side carriage way traffic through చేస్తాం సార్.
నెక్స్ట్ వాళ్ళు చెప్తా ఉన్నారు that ten meter is sufficient అంటున్నారు. Okay, fair enough. Anybody any questions regarding Amaravati? ఏమైంది? What is the status here? మా పైన DO letter పెట్టండి టు సెక్రటరీ ఆర్అండ్బి, దీని గురించి బ్రీఫ్ చేసి. సో మీరు ఎన్హెచ్ అమరావతి వాళ్ళు you please be in touch with మన collectorate A O and land section వాళ్ళ ల్యాండ్ అక్విజిషన్ సెక్షన్తో టచ్లో ఉండి సెక్రటరీ ఆర్అండ్బి గారికి నేను ఒక లెటర్ రాయాలి, దీని ప్రాజెక్ట్ అంతా దీని గురించి డీటెయిల్ చేసి ఈ ప్రాజెక్ట్ ఎందుకు జిల్లాకు ఉపయోగము అనేటట్టు రాసి మనం పంపించాలి. అర్థమైందా? Okay, next. So anything regarding Guntur Nizampatnam? Right, next move forward. Pothole free road. Yeah, D Bapatla మీరు ఇవ్వండి. So estimated forty eight point five ఇది by completed by twenty eight two. ఇది శాంక్షన్ అయిందమ్మా?
Last year year maintenance sir, ఇది ఫైనాన్షియల్ March.
ఇది ఆల్రెడీ Sanction అంతే కదా?
Yes yes sir.
ఇది డబ్ల్యూఎంఎన్ ప్యాచెస్ లేదా ఇది అండర్ ప్రోగ్రెస్. సో ఈ రెండుది పిక్చర్స్, దీని ఫొటోస్ పెట్టొచ్చు కదా మీరు.
ఇది అదే పెడతాం sir. Okay.
You have to keep it in mind that మీరు నాకు ఎప్పుడు ప్రోగ్రెస్ చెప్పేటప్పుడు లాస్ట్ వీక్ ఈ వీక్ కంపారిజన్ ఫోటో ఉండాలి, లేదా బిఫోర్ అండ్ ఆఫ్టర్ కంపారిజన్ ఉండాలి. సో దానికి సరిపడా ఫోటోగ్రాఫ్స్ డాక్యుమెంటేషన్ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత మీది. Please ensure that. Now pothole free road, next slide. Bapatla, Pedanandipadu, Guntur, Chirala, Tenali, Chandolu, పన్
అంటే ఫిఫ్టీన్ సబ్మిట్ చేశాం సార్. త్రీ శాంక్షన్స్ వచ్చాయి, రిమైనింగ్ అవైటింగ్ సార్.
అంటే అది ఎందువల్ల శాంక్షన్ రాలేదు? పర్సూ చేయాలా?
మా సార్ వాళ్ళు ఆల్రెడీ గవర్నమెంట్లో పంపించారు సార్, శాంక్షన్ వస్తుంది sir.
Sub division is two forty five kilometers previous.
Sir maintenance అంటే వన్ ఇయర్కి యాన్యువల్ మెయింటెనెన్స్, ఇయర్ మొత్తము ఎక్కడ road jungle clearance, vent clearances, floods వచ్చినప్పుడు మనం చేసే యాక్టివిటీస్ కానీ ఇవన్నీ యాన్యువల్ మెయింటెనెన్స్ కింద ఫైనాన్షియల్ ఇయర్కి ఇస్తారు సార్. పూర్తిగా రెన్యువల్ చేస్తాం సార్. కొంచెం రిచ్ మిక్స్ అంటే బిఎం బీసీ ఎలాంటి యూజ్ చేసేసి రెన్యువల్ మొత్తం రోడ్డు మొత్తం రెన్యువల్ చేస్తాం సార్.
సో దీనికి నా ఆల్ త్రీ డిఈస్ ఈ మీటింగ్కి ఫిజికల్లీ అటెండ్ అవ్వండి ఉన్నాడు. Till I want this to set physically దయచేసి అటెండ్ అవ్వండి. రేపల్లె
రెటిఫికేషన్ చేస్తున్నారు సార్ ఇప్పుడు ప్రజెంట్.
బట్
డిఎల్సిసి రేపటి స్టార్ట్ చేస్తారు.
అంటే మీకు లేబర్ అంతా ఆంధ్రప్రదేశ్ లేబరర్సా వీళ్ళు?
లోకలే వస్తారు సార్.
ఇది ఇందులో ఎంత శాంక్షన్ అయింది?
ప్రపోజల్స్ పంపించాను సార్ ఇవి అర్జెంట్ రిపేర్స్ కింద, ఇంకా శాంక్షన్ అవ్వలేదు సార్.
ఎక్కడి నుంచి ఎవరికి శాంక్షన్ అవ్వాలా?
గవర్నమెంట్ నుంచి రావాలి సార్, జీవో రావాలి సార్.
నాకు ఈ ఫైల్లో పెట్టండి రిపోర్ట్.
అలాగే సార్.